మేము చెప్పాలి కదా మేడం.
దా లక్ష్మణ్, మీరంతా ఇటు రండి, లోకల్ వాళ్ళంతా ఇటు రండి.
అక్కడ రండి. సీనా.
నేనే ఇటు వస్తాను. లేడీస్ ఉన్నారా, వెళ్ళిపోయినరా?
ఉన్నారు మేడం, గ్రామ పంచాయతీ దగ్గర మేడం.
వేరే దగ్గర రీలొకేషన్కి ఇచ్చిర్రు కదా, ఎక్కడ ఇచ్చిర్రు మనకు? ఏదో చౌరస్తా దగ్గర ఇచ్చిరట కదా.
ప్రోగ్రామ్ ఊర్లో మేడం,
ప్రోగ్రామ్ కాదు, మనకు భూములు ఆల్రెడీ ఎక్కడ ఇచ్చిర్రు?
ఊర్లో అక్కడ సైడ్ మేడం, అక్కడ కనిపిస్తుంది.
మొన్న మీరు వచ్చిన తర్వాత
మీరు వచ్చే రూట్లోనే ఉంటుంది.
ఎవరైనా పోయినరా అటు సైడ్? పోయినరా? ప్లాట్లు వేసిరా?
ప్లాట్ ఏం చేయలేము, వర్క్ నడుస్తుంది
ఎన్ని గజాలు ఇచ్చిర్రు ప్లాట్స్ ఇస్తామని చెప్పి? 250 300?
300, 300, 300.
300 కదా. చేసిండ్రా ప్లాటింగ్ ఆల్రెడీ?
అంటే వర్క్ నడుస్తుంది మేడం.
ఇది నడుస్తుంది మేడం, ఇంకా నడుస్తుంది.
వర్క్ నడుస్తుందా?
ఇట్లే ఉంటుంది, ఇట్లే కనిపిస్తుంది అక్కడ కూడా నార్మల్గా ఉంటుంది.
అంతేనా? ఓకే.
అది పెద్ద గుట్ట మేడం, మొత్తం రాళ్ళని వలగొట్టిర్రు, అందులో దొబ్బిర్రు, దీనిలాగానే చేసిర్రు మొత్తం.
ఒక 20-30 ఫీట్ల రాయి నింపుతారు మేడం.
దీని లెక్కనే అంత ఆగమాగం ఉందా మొత్తం?
ఇంత లోతులో రాళ్ళు వేసి మొత్తం లెవెల్ చేసేసారు.
రాళ్ళు నింపి పైన మట్టి వస్తారు.
ఓహో,
మేము వాళ్ళ ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలన్నా మళ్ళీ మొత్తం లోపలికి వెళ్ళి పొడిగా చేయాలి.
మొత్తం దువ్వాల మళ్ళీ, అది చాలా కష్టం.
30 ఫీట్ వరకు మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఖర్చు చాలా వస్తాయి, భయంకరమైన ఖర్చులు వస్తాయి.
ఓకే. ఇండ్లు కట్టిస్తలేరా? ఓన్లీ ప్లాట్లు
ఏం లేదు, కట్టిస్తలేదు
ఏం లేదు మేడం, ప్లాట్
ఇస్తామంటున్నారా?
మేడం అనుకున్నట్టు ఇల్లు
ఒకటే
ప్లాట్ ఒకటి.
కట్టిస్తే మాకు పేద రైతులు మేడం ఈడ
మేడం, అక్కడ మేజర్ ఇష్యూ ఏంటంటే కంపెనీ ఉంది మేడం, ఎక్కువ కంపెనీ, ఫార్మా కంపెనీ.
ఏం కంపెనీ? ఫార్మా కంపెనీ ఉందా?
అవును మేడం,
స్మెల్ మొత్తం ఆ కొత్త విలేజ్ వచ్చి అక్కడనే వెళ్తుంది మేడం. దానికి ఎఫెక్ట్
అచ్చా, పోలేపల్లి పక్కకు వస్తుందా ఇది?
మీరు చూసి మేడం, మీరు వచ్చే అందువేల రైట్ సైడ్
కొత్త విలేజ్ ఇస్తారు కదా, అక్కడనే మొత్తం స్మెల్ మొత్తం దానిపైనే అవుతుంది, కొత్త విలేజ్ పైన.
ఆహాహా, ఓకే ఓకే,
అది మాట్లాడాలి మేడం మీరు ఈరోజు.
మాట్లాడదాం. అందుకే ఇవన్నీ మిమ్మల్ని అడుగుదామనే వచ్చింది ఇక్కడికి నేను, వేరేం లేదు. పోవడానికి అయితే రెడీగా ఉన్నారు అక్కడికి?
ఉన్నాం.
పోవడానికి రెడీగా ఉన్నారు కానీ
ఏం లేదు మేడం, ఇక్కడ భూములు చేసుకోనికి ఏం లేదు మాకు, అందుకని
మాకు భూములు లేదు, మొత్తం ఏం లేదు మేడం,
ఉపాధి లేదు మేడం, మెయిన్ ఉపాధి కూడా లేదు.
భూమికి భూమి ఇస్తామన్నారు కదా,
అందుకోసం పోవడానికి ఏది లేదు మేడం.
ఏది ఏం లేదు
ఏది లేదా?
భూమి ఇస్తారని ఏం లేదు.
ఓన్లీ 25 లక్షలు ఇచ్చి పంపిస్తారు,
మెయిన్ యువకులు కూడా చాలా నష్టపోతారు మేడం వాళ్ళ గురించి.
భూమి మాకు ఇంకోటి మాకు భూములకైతే 5.5 కట్టించారు మేడం.
మెయిన్ మేజర్ అదే ఉంది మేడం మెయిన్గా.
5.5, 6.5,
5.5 కట్టించి
ఇక్కడ ఇక్కడ పోలేపల్లికి ఏమో 12,
బోర్ ఉంటే 6.5, బోర్ లేకుంటే 5.5 మేడం.
బోరు ఉంటాయి.
ఇదే ప్రాజెక్టులో పోలేపల్లికి ఏమో
కానీ రూల్ ప్రకారం మేడం ప్రాజెక్టు మొత్తం అన్ని అందరికీ సేమ్ సమన్యాయంగా ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే కొంత భాగాన్ని మాత్రం 12 లక్షలు ఇచ్చి మిగతా ల్యాండ్ మాత్రం 6.5 ఇచ్చారు మేడం.
అది
మెయిన్ అక్కడే జరిగింది.
30 ఎకరాలకేమో 12.5 కట్టించారు.
మాట్లాడదాం ఖచ్చితంగా.
మాకేమో
మిగతా 5,000 ఎకరాలకేమో మొత్తం 6.5 ఇచ్చారు.
లేదు అదే గట్టిగా అడుగుదాం,
5.5, 6.5.
మేడం. ఉపాధి గురించి కూడా మాట్లాడండి
వెళ్దాం, ఉపాధి గురించి అడుగుదాం,
మెయిన్ యువకుల గురించి కూడా కొంచెం
మెయిన్.
మెల్లగా పోదాం.
గట్టిగా చెప్పాలి మేడం.
డెఫినెట్లీ 18 ఏళ్ళు
18 కట్ ఆఫ్ డేట్ ఇప్పటివరకు తీసుకోవాలి
కట్ ఆఫ్ డేట్ 2001 అన్నది ఒకటి. ఉపాధి గురించి ఏం చెప్పమంటావు?
మేడం, అందరికీ ఉపాధి గవర్నమెంటే కదా తీసుకున్నది, భూములు అన్ని నాశనం చేసింది గవర్నమెంటే.
అవును అవును,
ఏదైనా కల్పించాలని గవర్నమెంట్.
మన వాళ్ళు వచ్చి చూసిరా ఎప్పుడన్నా ఇది వరకు? brs వాళ్ళు రాలేదా? సో ఈ 2 ఏళ్ళలో ఎప్పుడు రాలేదా? పనులు అయితే లేవు కదా, మరి ఎప్పుడు అడగలే? 70 రోజులు ధర్నా చేసిరా?
చూస్తున్నారు మేడం. కూడా మళ్ళీ 2-3 నెలలు అవుతుంది మేడం. మళ్ళీ
నా బుచ్చి అదే ఎక్కడున్నారా అని చూస్తున్నా. మా ఊర్లో అందరు ఉన్నారు కదా.
బాధితులు కూడా మాట్లాడతారు.
ఏం పేరు నీది? Sanvitha. Hi, thank you, thank you. చైతన్యను ఏం పేరు? Vinay. Vinay, thank you, thank you Vinay. నమస్తే.